హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Handrineeva project ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్లు అందించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అక్కడున్న ప్రజలు దశాబ్దాల కల నెరవేరిందని ఆ నీళ్లలో ఎగురుతూ గంతులు పెడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి పొగుడుతూ ఉన్నారు. అక్కడ పరిస్థితి చూస్తుంటే ఎట్లా ఉందంటే, ఇంద్రా సినిమాలో యాగం చేసిన తర్వాత వర్షం పడితే ఆ ఊరి ప్రజలంతా ఎలా స్టెప్ వేస్తారు, ఎగురుతారు, ఎంత సంతోషంగా. మెగాస్టార్ చిరంజీవి కూడా ఎంత ఆనందం వ్యక్తం చేస్తారు. అక్కడున్న జనాలను చూస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మెగాస్టార్లు అనిపిస్తున్నారు. అంతటి ఆనందం ఆ నీళ్లు వాళ్ళకి చూడగానే. అదేంటి నీళ్ళు వస్తే అంత సంతోషం ఏంటి అని ఈ వీడియో చూస్తున్న మీలో చాలామందికి అనుమానం రావచ్చు. ఎందుకంటే మన ప్రాంతాల్లాగా వాళ్ళకి నీటి సదుపాయం ఉండదు. మనం ఎప్పుడు నీళ్లు చూస్తూనే ఉంటాం. రైతులైతే రెండు పంటలు పండిస్తూ ఉంటారు. త్రాగునీరు సమస్య లేదు, సాగునీరు సమస్య లేదు. ఉభయ గోదావరి జిల్లాలకు కానీ, ఆంధ్రాకి కానీ, గుంటూరు జిల్లాల్లో కానీ అలాంటి పరిస్థితి లేదు. కానీ రాయలసీమలో ప్రత్యేకించి కొన్ని ప్రాంతాలకి నీటి సమస్య, తాగునీటి సమస్య, సాగునీటి సమస్య రెండు సమస్యలు ఉన్నాయి. అందులో కుప్పం నియోజకవర్గం మరీ ఆ కుప్పం నియోజకవర్గం ప్రజలు దశాబ్దాలుగా కలలుగంటున్నారు. హంద్రీనీవా ప్రాజెక్టు వస్తుంది, నీళ్ళు వస్తాయి, పంటలు పండుతాయి, తాగడానికి నీరు, సాగు చేసుకోవడానికి నీరు ఉంటుంది అని. కానీ అది జరగలేదు. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీని ప్రతిపాదన తీసుకొచ్చారు, కానీ పనులైతే జరగలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది నామకార్థంగా, ఏదో మమా అనిపించారు, ఏవో శంకుస్థాపన కొబ్బరికాయ ఏదో జరిగింది సంథింగ్, కానీ అవ్వలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొంత పని పూర్తయింది. అయిపోయింది అనుకునే ప్రాజెక్టు ఏది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది అనే ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోగానే మొత్తం మూలన పడిపోయింది. ఆ ప్రాజెక్టు తుప్పు పట్టిపోయిందని చెప్పుకోవచ్చు వాస్తవంగా మనం మాట్లాడుకోవాలని మన భాషలో. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఆరున జగన్మోహన్ రెడ్డి గారు ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి ఆ హంద్రీనీవా కాలువలో వదిలి మేము నీళ్లు వదులుతున్నామని చెప్పి ఏదో కొంచెం బాహుబలి సెట్ లాంటిది వేసి సెట్లు వేస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మన అందరికీ తెలిసిన విషయం అది. ఆల్రెడీ తాడేపల్లి ప్యాలెస్లో కూడా గుడి సెట్ వేసుకున్నారు అప్పట్లో, మంచి హాట్ టాపిక్ అయింది అది. అట్లే నీళ్లు వదలటానికి కూడా పెద్ద ఓపెనింగ్ ప్రాజెక్ట్ లాగా ఏదో ఇనాగరేషన్ లాగా స్టార్ట్ చేసి ఆ నీళ్లు ట్యాంకర్లతో తెచ్చి వదిలేరు. సరే, అది అయిపోయింది. అప్పుడు జనాలు ఆడావుడి ఏదో అదంతా షో పబ్లిసిటీ కోసం చేసింది. పబ్లిసిటీ కోసం చేస్తే చేశారు. నూట పదిహేను కోట్లు దాదాపు ఆ ప్రాజెక్టు పేరు మీద మింగేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సరే, దాన్ని అట్లా పక్కన పెడితే ఆ రెండు వేల ఇరవై నాలుగు ఆ ఎలక్షన్స్ జరిగినాయి కదా, తర్వాత ఫిబ్రవరిలో ఇది జరిగింది నేను చెప్పింది. తర్వాత ఎలక్షన్స్ ఏప్రిల్లో జరిగినాయి. తర్వాత చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ హంద్రీనీవా ప్రాజెక్టు మీద దృష్టి పెట్టారని అనుకోవచ్చు.
చంద్రబాబు నాయుడు గారి లైఫ్లో పెద్ద అచీవ్మెంట్ ఇది. ఎన్నో సాధించారు ఆయన, ఎన్నో. కానీ ఇది మాత్రం కుప్పం నియోజకవర్గం ప్రజలు ఉన్నంతకాలం వాళ్ళ తరతరాల పిల్లల పిల్లలు కూడా ఈ ప్రాజెక్టు గురించి చెప్పుకుంటారు. మనం కాటన్ బ్యారేజ్ గురించి ఎలా అయితే చెప్పుకుంటున్నామో అట్లా తరతరాలు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకుంటారంటంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళ ఆనందం ఆ నీళ్లను చూసినప్పుడు వాళ్ళ కేరింతలు చూస్తుంటే మనకు అర్థం. ఈ ప్రాజెక్టు ద్వారా కుప్పం, పీలేరు, పుంగనూరు ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి సుమారు నాలుగు లక్షల మందికి త్రాగునీరు దొరుకుతుంది. అంటే తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఇప్పుడు నాలుగు లక్షల మంది సుమారు త్రాగునీరుతో సంతోషపడతారని చెప్పుకోవచ్చు. అయితే ఆ నియోజకవర్గంలో మొత్తం లక్ష డెబ్బై వేల వ్యవసాయ భూమి ఉన్నా కానీ పండించడానికైతే నీళ్లు లేవు. ఒక్క పంట పండేదే గగనం. ఆ ఒక్క పంట ఎలా పండుతున్నాయా అంటే ఆ ఒక్క పంట కూడా ఆకాశవాయు అని చెప్పుకోవచ్చు. అంటే వర్షం పడినప్పుడు నీళ్ళు ఏ భూమికి అయితే అందుతాయో అక్కడ పంట పండిస్తారు. అవి కూడా మెరక పంటలు. మనకు తెలిసిందే కదా మెరక పంటలు అంటే, మాగాణి కాకుండా మిగిలిన పంటలన్నీ పండించి వాళ్ళు జీవనం గడుపుతున్నారు. అది కూడా యాభై వేల ఎకరాలు మాత్రమే. లక్ష డెబ్బై వేల ఎకరాల వ్యవసాయ భూమి ఉంటే యాభై వేల ఎకరాల్లో మాత్రమే వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, అది ఆకాశవాయుతో. అయితే ఈ హంద్రీనీవా ప్రాజెక్టు వాల్యూ టోటల్గా పదిహేడు వేల కోట్లు అంట. దాంతోపాటు ఈ హంద్రీనీవా ప్రాజెక్టు సుమారు ఐదు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల దూరం అంట. అంత దూరం నుంచి శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొని రావడం కుప్పం కంటే సాధారణమైన విషయం కాదు. అపర భగీరథుడని చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. శ్రీశైలం నుంచి కుప్పం వచ్చే మార్గ మధ్యంలో ఈ కాలువ మీద సుమారు ముప్పై రెండు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయంట, ఎత్తిపోతల పథకాలు. ఆ డౌన్లో ఉన్నటువంటి పంట భూములకు కూడా నీళ్ళిచ్చే ప్రయత్నం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా దశాబ్దాలుగా కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగు సాగునీటి సమస్యను తీర్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు రుణపడి ఉంటామని చెప్తున్నారు. అట్లాగే గతంలో కూడా రాయలసీమకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దక్కిందని అక్కడున్న తెలుగుదేశం కార్యకర్తలు కూడా మాట్లాడుతున్నారు. మరి హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా రాయలసీమకి, అందులోనూ కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వడం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.